వరద తాను తగ్గింది ఐదు మూడు కాలం
తగ్గని
రాత్ చాలు సవారు సాయి రాత్రి తాంటారు. నేను హెవీ బ్రిడ్జి బనాతో లెక్క లాయల్ ముక్కుపోయిన
ఉదయం వార భందాణ బిర్చి
కుట్రే
గుర్రలు కాంగన్ పని కోపి
నాంతాండే ఉంటే నన్ను దాటది వేరు.
అసలు తాండలో వస్తే బారు గంటకి ఆరు గంటలు పోతారు.
ఏ
మూడు.
గుప్పెడు
చేరి గుప్పెడు చేరి
బషీర్తో పోయి బషీర్
నేలపట్ల గ్రామంలో దుప్పటి వెంకన్న అనే అతని ఇల్లు సాకల నిరుపేద సాకలోళ్ళు వీళ్ళు వీళ్ళు బీసీ కులానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి వీళ్ళకి ఇంట్లో మొత్తం ఈరోజు వర్షం అకాల వర్షం వల్ల ఇల్లు మొత్తం బురదమయం అయిపోయి నీళ్ళు మోకాళ్ళ నీళ్ళు ఇల్లు ఇంట్లో ఉన్నాయి. వీళ్ళు గుప్పుకొని గుప్పుకొని పిల్లలు జల్లలు ఇబ్బంది పడతారు. కాబట్టి గవర్నమెంట్ ఆలోచించి వీళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పించాల్సిందిగా కోరుతున్నాను. ఇటు నేలపట్ల గ్రామ సర్పంచ్ భర్త నువ్వు కూడా మాట్లాడు.
నేనా?
మాట్లాడు, ఏదో ఒక మాట్లాడు. మా ఇల్లు మునిగింది,
నీళ్ళు వచ్చినాయండి, వానల ఇబ్బంది పడుతున్నాం, మాకు ఇల్లు లేదు, అసలు బురదలు ఉంటున్నాం, వాన నీళ్ళల్లో ఉన్నాం, నీళ్ళు గుప్పుతున్నాం. సారు మాకు ఇల్లు కావాలండి. నీళ్ళల్లో ఉండి ఇబ్బంది పడుతున్నాం అండి, పిల్లలు జల్లలతో మేము అసలు ఉండలేవట్లే, అసలు మొత్తం నీళ్ళే. నువ్వు కూడా నువ్వు కూడా నువ్వు కూడా
నువ్వు కూడా మాట్లాడు.
మరి సారు అసలు ఇబ్బంది కాసి ఇబ్బంది కాదు.
చెప్పు. అసలు ఇలా ముసలోళ్ళు ఇద్దరు ఉండరండి,
ముసలోళ్ళము పిల్ల తల్లి ఉంది, ఎంత ఘోరంగా ఉంది అసలు.
మరి అందరూ అసలు ఉండలేవట్లే.
ఇప్పుడు వస్తే మీరు చూస్తే పడుద్ది ఇక్కడికి వస్తే.
ఓకేనా?
రాత్రి తెల్లవారు ఒకటే నిద్రపోలే అసలు రాత్రి.
అయిపోయిందా?
చిన్నగరా జారు.
చిన్నగా చిన్నగా బా పట్టుకో.
పడుతుందిరా. ఒరే ఇంకోటి.
ఇక్కడ కట్ట మొత్తం దిగుతుంది, ఇక్కడ పోదాం పార్రి.
తెగదులే. ఏమనుకున్నారా కట్ట తెగటం అంటే?
తెగింది కట్టే అది.
ఇది వేరు,
ఏం తెగేదేంది
ఆ పెద్ద కట్ట తెగుద్దేమో అంటే.
ఇదా?
ఇట్లాంటివన్నీ చూసి ఉంటుంది అది.
అది అది పోయింది, అది ఖచ్చితంగా ట్యాంక్ ఉన్నది పోయింది.
మావ నెక్స్ట్ ఈ చెట్టేరా చారే
వా అలానే ఇరుగుతుంది ఇక, ముక్కలు ముక్కలు అవుతుంది అలానే. ఓ ఏదిరా అది?
స్తంభం.
అంత తెగిద్దిరిగా. నెక్స్ట్ ఇప్పుడు అది అది ఎటు పెరిగిందిరా? పోదాం పారిగా.